హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. Welcome back to my channel Himahome maker. Friends, ఈ వ్లాగ్లో వచ్చేసి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా రొటీన్ అనేది మీతో షేర్ చేసుకోబోతున్నానండి. అండ్ ఈ బ్లాగ్లో వచ్చేసి ఆల్రెడీ మీరు థంబ్నైల్స్ చూసే ఉంటారు కదా. ఎస్, ఈ వ్లాగ్ వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళు వచ్చినప్పుడు తీసిన వ్లాగ్ అండి. అండ్ వ్లాగ్లోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నారా? చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేసుకోండి. ఇందాక వచ్చిన క్లిప్పింగ్స్ ఏంటంటే, ముందు వ్లాగ్లో నేను అన్ని క్లీన్ చేసి పెట్టుకున్నాను కదండి స్టీల్ సామాన్లు, అవన్నీ చక్కగా సర్దేసుకొని ఎక్కడవక్కడ నీట్గా సర్దేసుకున్నాను. అండ్ ఇప్పుడు వచ్చేసి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నానండి. మార్నింగ్ లేచిన వెంటనే ఈరోజు దోశలు అనమాట. ఇంకా దోశల్లోకి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆల్రెడీ పల్లీలు ఫ్రై చేసి ఉన్నాయి కాబట్టి ఓన్లీ పచ్చిమిర్చి ఫ్రై చేసుకుంటే ఇంకా సరిపోతుంది అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఎర్లీ మార్నింగ్ లేచి పని అంతా చేసుకుంటున్నాను అనమాట. అండ్ ఇది వచ్చేసి ముందు రోజు నైట్ గిన్నెలు తోమేసి ఉంటాం కదండి, ఇంకా గిన్నెలన్నీ నీట్గా అయితే సర్దేసుకుంటున్నాను. అంటే ఒక పని వెంట ఒక పని చేసేసుకుంటే పని ఫాస్ట్గా అయిపోతుంది. అలాగే ఇంట్లో గెస్ట్లు ఉన్నప్పుడు పని కొంచెం ఎక్కువ ఉంటుంది. అలాగే ఆ కంగారులో మనం ఏం పని చేస్తున్నామో కూడా మనకి పెద్దగా ఐడియా ఉండదన్నమాట. అందుకని చెప్పేసి ఒకేసారి చక్కగా ఇవన్నీ నీట్గా సర్దేసుకుంటే కౌంటర్ టాప్ కూడా క్లీన్గా ఉంటుందని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే గిన్నెలన్నీ సర్దేసుకుంటున్నాను. అండ్ ఈరోజు మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ కూడా ఉన్నాయన్నమాట. వ్లాగ్ ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా వీడియో చూసేయండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకా అక్కడ వచ్చేసి పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిపోయినాయండి. సేమ్ అదే ఆయిల్లో పోపు కూడా పెట్టేశాను అనమాట. ఇంకా మిక్సీకి అయితే వేసేయాలి. దోసపిండి కూడా బౌల్లోకి వేసేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇంట్లో జనాభా ఎక్కువ ఉన్నప్పుడు దోశలు అంటే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వేయాలంటే టైం పడుతుంది కదా అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, పిల్లలు అయితే చక్కగా మార్నింగ్ లేచి టీవీ అయితే చూస్తున్నారు. పిల్లలందరికీ ఫస్ట్ అయితే దోశలు వేసి ఇచ్చేసానండి. ఆ తర్వాత వెంటనే ఇంకా నేను మటన్ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి మటన్ కర్రీ కోసం మటన్ అయితే ముందుగానే నేను నీట్గా వాష్ చేసేసి స్టవ్ మీద పెట్టేశాను. మేమైతే ఫస్ట్ మటన్ని ఆవిగిల్లు చేస్తామండి. మా సైడ్ ఆవిగిల్లు అంటారు. అండ్ మీ సైడ్ ఏమంటారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఈలోపు చక్కగా మొత్తం ఆ గిన్నెలన్నీ తోమేసుకొని ఇంకా నా కోసం ఎగ్ దోశ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ మటన్ కడిగి అదంతా కొంచెం టైం పడుతుంది అని చెప్పేసి ముందు పిల్లల వరకు వేసేసాను. ఆ తర్వాత నేనైతే ప్రిపేర్ చేసుకొని తింటున్నానండి. ఒక సైడ్ వచ్చేసి మటన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ ఇంకో సైడ్ వచ్చేసి మటన్ ఫ్రై ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈ వీడియోలో మీకు వచ్చేసి మటన్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. ఏం లేదండి, మటన్ అంతా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు అలాగే కొంచెం పసుపు వేసేసి మటన్ని ఆయిల్ లేకుండా ఫస్ట్ అందులో ఉన్న వాటర్ అన్నీ బయటకు వచ్చే వరకు మంచిగా కుక్ చేసేసుకోవాలన్నమాట. ఆ తర్వాత వాటర్ అన్నీ ఎవాపరేట్ అయిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మనకి మటన్కి తగినంత ఆయిల్ యాడ్ చేసుకొని అందులోకి కొన్ని ఉల్లిపాయలు అలాగే కొన్ని పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేయాలి.
ఒక పక్క మటన్ కర్రీ చేస్తూ ఇంకొక పక్క మటన్ ఫ్రై అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈలోపు ఏంటంటే గ్యాస్ అయిపోయింది, అందుకని చెప్పేసి సిలిండర్ తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి ఇంకొక సిలిండర్ అయితే బిగించుకొని మళ్ళీ వంట చేయటం అయితే స్టార్ట్ చేశానండి. ఇలాంటప్పుడు ఏమనిపిస్తుంది అంటే చా ఈ గ్యాస్ ఇప్పుడే అయిపోవాలి అన్నట్టు అనిపిస్తుంది అనమాట, అంత కోపం వస్తుంది. ఇదిగోండి ఒక పక్క మటన్ అయితే కుక్ అవుతుంది అనమాట. మరీ హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే అల్లం అలాగే పచ్చిమిర్చి ఇంకా టొమాటోస్ ఉల్లిపాయలు ఇవన్నీ కట్ చేసుకోవడానికి పక్కన పెట్టుకున్నానండి. ఇవన్నీ మటన్ కర్రీలోకి అనమాట. ఇంకా ఫ్రైలోకి మనం పెద్దగా మసాలా ప్రాసెస్ ఏమి ఉండదు, కర్రీలోకే. ఫ్రైలోకి ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే సరిపోతుంది. ఇంకా ఫ్రై కోసం అని చెప్పేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను మిక్సీకి వేసుకుందామని చెప్పేసి ఫ్రెష్ అల్లం కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఎప్పుడు నాన్ వెజ్ కర్రీస్ ప్రిపేర్ చేసినా కానీ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదా ఫ్రెష్ మసాలా వేసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎప్పుడెప్పుడు చేసుకొని పెట్టుకున్న దానికన్నా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసి పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. అండ్ ఇలా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసి పెట్టుకోవటం వల్ల నాకు టైం కూడా కొంచెం ఎక్కువ అయిపోతుందండి. అండ్ ఈ మసాలా ఈ చికెన్ కర్రీ సారీ మటన్ కర్రీలోకి చాలా అంటే చాలా టేస్ట్ ఇస్తుంది. ఆల్రెడీ మన బ్లాగ్స్లో నేను షేర్ చేస్తున్నాను మటన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలని చెప్పేసి. మీకు ఎవరికైనా కావాలి అంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఈసారి మళ్ళీ ప్రిపేర్ చేసి చూపిస్తాను అనమాట. అంటే ఇదిగోండి ఉల్లిపాయ పచ్చిమిర్చి యాడ్ చేసిన తర్వాత మనకి ముక్క ఇలా రెడ్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట సిమ్లో పెట్టుకొని. ఆ తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందామండి. ఒక 1 టేబుల్ స్పూన్, ఇక్కడ నేను హాఫ్ కేజీ తీసుకున్నాను అనమాట మటన్. దాంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ అంటే పెద్ద టేబుల్ స్పూన్తో వేసాను, ఒక 1.5 వేసానండి. ఇలా ఫ్రై చేసుకొని మనకి ఈ మసాలా పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్, కాకపోతే టైం టేకింగ్ అనేది కొంచెం ఎక్కువసేపు పడుతుంది. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. అండ్ ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేశాను, అలాగే కొంచెం ఉప్పు కూడా యాడ్ చేస్తున్నానండి. ఆల్రెడీ నేను ఆవిగిల్లు పెట్టేటప్పుడు కొంచెం యాడ్ చేశాను, అండ్ ఇప్పుడు కొంచెం యాడ్ చేస్తున్నాను. అండ్ కొంచెం పసుపు కూడా యాడ్ చేశానండి. దీన్ని సిమ్లో పెట్టుకొని మళ్ళీ ఇంకొక 5 మినిట్స్ అంటే ఈ మసాలా పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకుందాము. అండ్ మీకు మటన్ కర్రీ ఇష్టమా మటన్ ఫ్రై ఇష్టమా అనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఉల్లిపాయ పచ్చిమిర్చి టమాటా ఎందుకు తీసానంటే మరి మటన్ కర్రీ ఉంది, మటన్ ఫ్రై ఉంది, అందులోకి కాంబినేషన్గా వైట్ రైస్ అయితే ఏం బాగుంటుంది, అది కాక గెస్ట్లు వచ్చారు కదా అందుకని చెప్పేసి బగారా రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. బగారా రైస్ కూడా జస్ట్ వర్క్ అట్లా సింపుల్ సింపుల్గా చూపించేస్తాను, చూసేయండి. చాలామందికి తెలిసే ఉంటుంది, కాకపోతే న్యూలీ మ్యారీడ్ ఉంటారు, కొంతమంది బ్యాచిలర్స్ ఉంటారు, అలాంటి వారి కోసం సింపుల్గా అయితే చూపించేస్తాను. ఇదిగోండి మనకి మటన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా కుక్ అయిపోయిందనమాట. ఇప్పుడు ఇందులోకి మన టేస్ట్కి తగినంత కారం అయితే యాడ్ చేసుకుందామండి. నేనైతే ఒక 1 టేబుల్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ యాడ్ చేశాను, ఎందుకంటే మటన్ ఎక్కువ ఉంది కదా.
ఆల్రెడీ అందులో పచ్చిమిర్చి కూడా యాడ్ చేసాము. అదిగాక పిల్లలు స్పైస్ కొంచెం తక్కువ తింటారని చెప్పేసి కొంచెం తక్కువ యాడ్ చేశాను. అండ్ అలాగే ఇందులోకి కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి కూడా యాడ్ చేశానండి. అండ్ అలాగే కొంచెం మటన్ మసాలా యాడ్ చేసుకోవాలండి. ఫస్ట్ నేను చికెన్ మసాలా తీసి అయ్యో అని చెప్పేసి మళ్ళీ మర్చిపోయి తీసాను. మళ్ళీ మటన్ మసాలానే యాడ్ చేశానండి. కొంచెం కొంచెంగానే యాడ్ చేసుకోండి, మరీ ఎక్కువ యాడ్ చేసుకున్నా కానీ ఘాటుగా ఉంటుంది అనమాట. ఇవి కూడా ఒక 2-3 మినిట్స్ ఫ్రై అవ్వాలి. ఇంకింతేనండి. లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర జల్లేసుకున్నామంటే super and tasty mutton fry ready అయిపోతుందండి. రసంలోకి అయితే ఇంకా చాలా చాలా యమ్మీగా ఉంటుంది అనమాట ఈ ఫ్రై. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతే చాలా యమ్మీగా ఉంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా మటన్ ఫ్రై అయితే అయిపోయింది, స్టవ్ అయితే కట్టేశాను. ఇంకా తీసి పక్కన పెట్టేసి మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి వేరే కడాయి పెట్టుకున్నానండి. బగారా రైస్ కోసం అయితే కడాయిలో కొంచెం నూనె అలాగే కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది అనమాట. నేను ఒక 1 టేబుల్ స్పూన్ అలా యాడ్ చేశాను నెయ్యి. ఏం లేదండి, బగారా రైస్ కూడా చాలా సింపుల్ ప్రాసెస్. నూనె నెయ్యి వేడైన తర్వాత హోల్ స్పైసెస్ అన్నీ ఇందులోకి యాడ్ చేసేసుకోవాలండి. చెక్క ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ యాడ్ చేసుకొని అవి జస్ట్ ఊరిక చిటపట్లాడిన తర్వాత మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ యాడ్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. వీలైతే మీకు ఇంట్లో అవైలబుల్గా ఉంటే జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. నేనైతే పచ్చిమిర్చి అండ్ ఉల్లిపాయ కూడా యాడ్ చేసేసి జస్ట్ ఊరికి అట్లా ఫ్రై అవ్వాలండి. మరీ ఎక్కువ మాడిపోయినా కానీ మనకి బాగోదన్నమాట, జస్ట్ మగ్గాలి. ఒక పక్క అది కుక్ అవుతూ ఉంది కదండి, ఇంకొక పక్క అయితే మటన్ కూడా మంచిగా కుక్ అయిపోతూ ఉంది. ఇంకొక 5 to 10 మినిట్స్లో అయితే మటన్ కర్రీ కూడా ప్రిపేర్ అయిపోతుందండి. అంటే ఇంకా రెండు పూటలకి ఒకేసారి అని చెప్పి చేసేస్తున్నాను అనమాట. పూట పూట కంటే మళ్ళీ పని ఎక్కువైపోతుంది కదా అని చెప్పేసి. ఇదిగోండి నేను జీడిపప్పు కూడా యాడ్ చేశాను అనమాట. యాక్చువల్గా ముందు యాడ్ చేయాలి, మర్చిపోయి మళ్ళీ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసిన తర్వాత అయితే యాడ్ చేశాను. ఎలా యాడ్ చేసుకున్నా పర్లేదు, కుక్ అయిపోతాయి. ఇదిగోండి చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుందామండి. ఒక 1 టేబుల్ స్పూన్, పెద్ద టేబుల్ స్పూన్తో 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుని ఇది కూడా మనకి చక్కగా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకుందాము. సేమ్ ఇందులో కూడా అంతేనండి, ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటే మనకి బగారా రైస్ ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసుకున్న టొమాటో యాడ్ చేసుకుందామండి. మన రైస్ని బట్టి టొమాటో యాడ్ చేసుకుందాము. టొమాటో కొంచెం తక్కువ యాడ్ చేసుకుంటేనే బాగుంటుందండి, మరీ ఎక్కువ యాడ్ చేసినా కానీ తీయగా ఉంటుంది అనమాట. నేనైతే ఒక 1 టొమాటోనే యాడ్ చేశాను. ఒక ఉల్లిపాయ, ఒక టొమాటో, ఒక 2-3 పచ్చిమిర్చి యాడ్ చేశానండి అంతే. ఎందుకంటే మనకి మటన్ కారంగా ఉంటుంది, అలాగే ఫ్రై కూడా కొంచెం ఉంది కాబట్టి టేస్ట్ సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి నేను వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. నేను నార్మల్ రైస్తో ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ యాడ్ చేస్తున్నానండి. నేను ఎన్ని గ్లాసులు యాడ్ చేశానో దాన్ని బట్టి యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే 2 గ్లాసులు వాటర్ తీసుకోండి, సరిపోతుంది అనమాట. అండ్ వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇందులోకి కొంచెం పుదీనా అలాగే కొంచెం కొత్తిమీర నీట్గా క్లీన్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఆ తర్వాత మనకి ఈ వాటర్ అంతా బాగా బాయిల్ అవ్వాలన్నమాట. బాయిల్ అయిన తర్వాత రైస్ యాడ్ చేసుకుందాము. నేను ఆల్రెడీ రైస్ నానబెట్టి పెట్టుకున్నానండి. ఇంకా అందులోంచి వాటర్ అన్నీ డ్రైన్ చేసేసి ఇప్పుడైతే రైస్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు బాస్మతి రైస్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. బాస్మతి రైస్కి అయితే గ్లాస్కి గ్లాస్న్నర వాటర్ అయితే సరిపోతుంది అనమాట. ఇవి నార్మల్ రైస్ కాబట్టి గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ యాడ్ చేయాలి. వాటర్ బాగా బాయిల్ అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి రైస్ యాడ్ చేసేస్తున్నానండి. రైస్ యాడ్ చేసేసిన తర్వాత కొంచెం ఉప్పు యాడ్ చేసుకొని, మనం కొంచెం ఉప్పుగా ఉంటే సరిపోతుందండి. మరీ ఉప్పు ఎక్కువైపోయినా కానీ మనకి పక్కన కర్రీస్ ఉన్నాయి కాబట్టి ఇంకా తినబుద్ధి అవదన్నమాట. ఉప్పు ఎక్కువైపోయినా కానీ కొంచెం చూసుకొని యాడ్ చేసుకోండి. మనం ఆల్రెడీ వాటర్ పర్ఫెక్ట్గా వేసాం కాబట్టి ఇంకా వాటర్ యాడ్ చేయకూడదనమాట, మళ్ళీ ముద్ద ముద్దగా అయిపోతుంది. అందుకని చెప్పేసి నేను వాటర్ని డ్రైన్ చేసి ఓన్లీ రైస్ వరకే యాడ్ చేస్తున్నాను. ఈ రైస్ ఏంటంటే నేను ఆల్రెడీ 2-3 టైమ్స్ నీట్గా వాష్ చేసి ఆ తర్వాత మంచి వాటర్లో నానపెట్టానండి రైస్ని. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే రైస్ నానపెట్టకుండా, అంటే రైస్ కడగకుండా అలాగే నానపెట్టేసామంటే తినబుద్ధి కాదనమాట రైస్. అంటే రైస్ అదొక స్మెల్ వస్తుంది, అందుకని చెప్తున్నాను. ఇంకా వాటర్ అన్నీ యాడ్ చేశాను కదండి. 2-3 సార్లు అంటే బాగా బాయిల్ అయిన తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాము, ముందే పెట్టకూడదు. కళ్ళుప్పు యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నేను ఫస్ట్ ప్రిఫరెన్స్ కళ్ళుప్పుకే ఇస్తాను. సాల్ట్ ఇంకా తగ్గిందన్నప్పుడు మామూలుగా సాల్ట్ యాడ్ చేస్తాను అనమాట. ఇందాక మటన్ కర్రీలో ఫస్ట్ కళ్ళుప్పు యాడ్ చేశాను, తర్వాత సాల్ట్ యాడ్ చేశానండి. ఇప్పుడు వాటర్ రైస్ కొంచెం బాయిల్ అవుతుంది కదా, ఇందులోకి కొంచెం గరం మసాలా యాడ్ చేశానండి. టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. అండ్ కొంచెం బిర్యానీ మసాలా, ఈ రెండు యాడ్ చేశాను. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మరీ ఎక్కువ యాడ్ చేయొద్దు, కొంచెం కొంచెమే యాడ్ చేశాను అనమాట. కొంచెం గరం మసాలా, కొంచెం బిర్యానీ మసాలా అండ్ అలాగే కొంచెం ధనియాల పొడి, కొంచెం కొంచెం యాడ్ చేసాను, మరీ ఎక్కువ యాడ్ చేయలేదు. ఇంకా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అట్లా హై ఫ్లేమ్లోనే కుక్ చేశానండి. ఆ తర్వాత సిమ్లో పెట్టేసుకున్నాను. ఈ రైస్ కుక్ అయ్యేలోపు నేను గిన్నెలు కూడా తోమేసి పక్కన పెట్టేసుకున్నాను. అండ్ ఇంకో 5 మినిట్స్లో మనకి యమ్మీ యమ్మీ బగారా రైస్ కూడా ప్రిపేర్ అయిపోయిందండి. చాలా బాగా కుదిరింది అండ్ చాలా టేస్టీగా కూడా వచ్చింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, నేను మసాలాలు యాడ్ చేసినా కానీ మనకి రైస్ వైట్ కలర్లోనే ఉంది. అంత తక్కువ యాడ్ చేశాను అనమాట నేను. మనకి మాడకూడదండి రైస్, ఎక్కడ మాడకుండా ప్రిపేర్ చేసుకోండి. అంటే వాటర్ ఈక్వల్గా వేసుకుంటే మనకి కింద కూడా మాడదనమాట, టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇదిగోండి, ఇంకా రైస్ అయితే ప్రిపేర్ అయిపోయింది, మటన్ కర్రీ ప్రిపేర్ అయిపోయింది అండ్ మటన్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇంకా ఎమ్మీ ఎమ్మీగా మా లంచ్ అయితే అందరం కూర్చొని తినేయాలి.
మరి ఇన్ని ప్రిపేర్ చేసినప్పుడు ఇందులోకి రైతా కూడా ప్రిపేర్ చేయాలి కదండి. అందుకని చెప్పేసి రైతా, పెరుగు అండ్ ఉల్లిపాయ, లెమన్ కూడా కట్ చేసి పెట్టేశాను. ఇంకా లంచ్ కూడా చక్కగా కంప్లీట్ చేసేసుకున్నాము. ఆ తర్వాత పిల్లలు వచ్చేసి ఏదో మూవీ చూస్తూ ఉన్నారండి. ఇంకా చిన్న క్లిప్పింగ్స్ అయితే తీశాను. ఇంకా తర్వాత అందరం చక్కగా పడుకుండిపోయాము. ఇంకా ఈవినింగ్ స్నాక్స్లోకి వచ్చేసి పునుగులు ప్రిపేర్ చేసింది అనమాట మా ఆడపడుచు. ఏంటంటే దోశ పిండి ఉంది కదా, ఆ దోశ పిండిలోనే కొంచెం ఉల్లిపాయ, పచ్చిమిర్చి అవన్నీ యాడ్ చేసేసి పునుగులు అయితే వేసేసుకున్నాము. ఇంకా బయట అంటే బయట ఫుడ్ యాక్చువల్గా మేము ఎక్కువ తినము, చాలా తక్కువ. ఇంకా అందుకని చెప్పేసి అది కాక ఇక్కడ ఏంటంటే తెలంగాణలో మన బోండాలు అయితే దొరకవండి. అంటే మేము ఉండే ఏరియాలో నాకు అలాగే అనిపించింది, ఇదేంటో బజ్జీ పిండితో పునుగులు వేస్తున్నారు. అందుకని చెప్పేసి ఇంకా మేమే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. ఇంకా ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. మీకు నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కనుక మీరు క్లిక్ చేస్తే నేను ముందు ముందు అప్లోడ్ చేసే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ వరకు వస్తాయి. మరొక మంచి వ్లాగ్తో మీ ముందు ఉంటానండి. అంతవరకు నా వీడియోస్ చూస్తూ ఉండండి. Thanks for watching. Bye. Have a nice day. Take care. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల మన వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అయ్యి మంచి ఫాలోవర్స్ వస్తారు. Thank you.